హాయ్ ఫ్రెండ్స్, మరి టమాటా పచ్చడి అన్ని రోజుల తర్వాత మళ్ళీ మేము కావాల్సినంత తీసుకొని తాలింపు పెట్టుకున్నాం. అదిగో ఎంత కావాలంటే అంత తాలింపు పెట్టుకుంటున్నాం. మీరు కూడా చూడండి. మరి పంపించేయాలి ముక్కల పచ్చడి. దీంట్లో ఒక్కొక్క ముక్క ఉంటుంది చూడండి. ముక్క ఎండిపోయిన ముక్కల పచ్చడి. ఇది ఎన్ని రోజులైనా సంవత్సరం పాటు ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా చాలా కాలం ఉంటుంది. ఇది మామూలుగా బయట ఉంటే 4-5 నెలలు అట్లా ఉంటుంది అన్నమాట. మామూలుగా అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే కలర్ మారదు, టేస్ట్ మారదు, ఏది మారదు. ఓకే, మీరు లావణ్య షార్ట్ వీడియో ఇది, ఫుల్ వీడియో దాంట్లో ఉంది, పెద్ద వీడియోలో చూడండి. Shree Lavanya Pickle channel like చేయండి, కామెంట్ చేయండి, మరి షేర్ చేయండి. మీరు అందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మాకు అది పచ్చడి అట్లా తీసుకొని పెట్టేసుకున్నాము, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీసుకుంటాం. ఇది పార్సల్ చేయాలి బాటిల్స్కి. అందరు అడుగుతున్నారు టమాటా పచ్చడి పంపించండి అమ్మా అని. సరే పంపిద్దామని చూస్తున్నా. ఓకే, చూసారా ఎట్లా ఉందో, కలర్ఫుల్గా ఉంది. వన్స్ అగైన్ మీ అందరికీ love you, God bless you. ఇలాగే ఉండాలని నాతో అనుబంధం మంచి సపోర్ట్ చేస్తున్నారు, ముందుకు తీసుకెళ్ళాలి ఇంకా ఇంకా అని కోరుకుంటున్నా. Love you, God bless you guys. నమస్తే. ఓకే.